దేవుడిని కూడా వదలకుండా మన కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా కల్తీతో ముంచెత్తినటువంటి గత వైసీపీ పాలకుల యొక్క పరిపాలన విధానాన్ని మనం చూసిన తర్వాత కూడా ఇంకా ప్రజలలో వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది రాక్షసులు యుద్ధం చేసేది దేవుళ్ళ మీద. ఆ దేవుళ్ళ మీద యుద్ధం చేసే క్రమమే ఈరోజు కల్తీ నెయ్యిని అమ్మి, కల్తీ నెయ్యిని కలిపి ఈ రోజున లడ్లు తయారు చేసి ఆ లడ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భక్తులు, దేశంలో ఉండే భక్తులందరూ తినేటట్టుగా కల్తీ చేసినటువంటి గత పాలకుల యొక్క వైఫల్యాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అవినీతి చేసి కోట్లకు సంపాదన ధ్యేయంగా పెట్టి పవిత్రమైన నెయ్యితో తయారు చేసే చేయాల్సినటువంటి లడ్లను ఈ రోజున పామాయిల్ లేదంటే ఇంకా ఇతరితర కొవ్వు పదార్థాలన్నిటి కలిపినటువంటి నివేదిక సిబిఐ వారు ఇచ్చిన, సిఐడి వారు ఇచ్చిన ఈ రోజు ఇప్పుడు కూడా రోడ్డుకి దొంగ దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నారంటే వైసీపీ నాయకుల యొక్క అనాలోచితమైనటువంటి ఆలోచనలు ఎంత ఉన్నాయో దయించి ప్రజలానికారం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవడు బట్టగట్టిన పరిస్థితి లేదు. ఆ వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడని బిక్కి బిక్కుమంటూ బతుకుతున్నాం అని చెప్పి రోజమ్మ ఈ రోజు స్టేట్మెంట్ ఇచ్చి పాప ఆ జగన్కి కనువిప్పు చేయడానికి ఆ వీడియోని వాళ్లే తీసి అట్టన్నా అతను మారతాడనే ఉద్దేశం దాన్ని ప్రజలకి ప్రజల ముందుకు తీసుకొచ్చిన రోజమ్మ నిజంగా ఒక మంచి పని చేసింది, ఆ వీడియోని లీక్ చేసి. కాబట్టి దీన్ని ఇప్పుడు కూడా మన అందరం కూడా తెలుసుకోవాలి, దీన్ని ప్రజల ముందుకు తీసుకుపోవాలి. రోజమ్మ కానీ లేదంటే జోగి రమేష్ చెప్పినటువంటి విధానాన్ని ప్రజలకు చెప్పి వైసీపీ నాయకులే తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి వైసీపీ నాయకులు చెప్పే మాటలు నమ్మొద్దనే విషయాన్ని కూడా మనందరం కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.